బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం యాజలి గ్రామంలో కాపు యువత ఆధ్వర్యంలో జనసేన జెండా పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే జనసేన పార్టీ సహకారంతో అది సాధ్యమైందని బాపట్ల జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీమన్నారాయణ అన్నారు. జనసేన పార్టీ ఎదుగుదలకు ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పట్టణ, మండల, కర్లపాలెం, పీవీపాలెం జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలం యాజలి గ్రామంలో కాపు యువత ఆధ్వర్యంలో జనసేన పార్టీ పండగ, జెండాదిమ్మ పండగ జరిగింది. చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించినటువంటి కాపు యువతకి, గ్రామ పార్టీ అధ్యక్షులు తోట శ్రీనివాసరావు గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నాం. ఈరోజు మనందరూ తెలిసిందే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే అది జనసేన పార్టీ పుణ్యమే. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఐక్యతతో ఉండి మన జనసేన పార్టీ ఎదుగుదలకు ప్రతి ఒక్కరం కూడా కృషి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పార్టీ ఎదగాలి, పార్టీతో పాటు మనందరం కూడా ఎదగాలనే నినాదంతో మనందరం కూడా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. వైసీపీ పార్టీ కూటమి మీద ఏ విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ ఉందో మనందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నెయ్యి అంటే వెంకటేశ్వర కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి నెయ్యి అపవిత్ర.